Mega power star Ram Charan Tej ప్రస్తుతం RC 15 movie game changer షూటింగ్లో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి డైరెక్టర్గా శంకర్ వహిస్తున్నారు. ఇకపోతే ఈ సినిమాకి నిర్మాతగా దిల్ రాజు వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. నిర్మాత దిల్ రాజు సహనానికి పరీక్ష పెడుతున్న ఈ cinema game changer. Kamal Vikram cinema hit కాకపోయి ఉంటే ఏ గొడవ లేకపోవును. అది బ్లాక్ బస్టర్ కావడంతో ఇండియన్ 2 తెర మీదకు వచ్చింది. అది ఉండదనుకుని గేమ్ చేంజర్ను తలపెట్టిన దిల్ రాజుకు ఇలా జరగడం అన్నది కాస్త టెన్షన్ కలిగించే విషయమే. మొత్తానికి షూటింగ్ ప్రారంభమైంది. జరుగుతోంది జరుగుతోంది జరుగుతోంది. కానీ ఎప్పుడు పూర్తవుతుంది అన్నది చరణ్ ఫ్యాన్స్కు టెన్షన్ పాయింట్. లేటెస్ట్ ఇన్ఫో ఏమిటంటే ఏప్రిల్ నాటికి చరణ్ పార్ట్ పూర్తి కావచ్చని తెలుస్తుంది. మహా అయితే మరో నెల అయితే మే ఎండింగ్కి చరణ్ పార్ట్ మొత్తం పూర్తయిపోతుందట. ఆ తర్వాత మరో నెల రోజులు చరణ్ లేని షూటింగ్ ఉంటుందని తెలుస్తుంది. అంటే జూన్ నాటికి షూటింగ్ వర్క్ పూర్తవుతుంది. ఇక శంకర్ పర్ఫెక్షన్ కోసం పోస్ట్ ప్రొడక్షన్ 2-3 నెలలు తీసుకున్న దసరా వేళకు సినిమా విడుదల కావడానికి ఛాన్స్ అయితే గట్టిగా ఉందట. సినిమాను ఎలాగైనా ఏడాదిలోనే విడుదల చేయాలని నిర్మాత దిల్ రాజు పట్టుదలగా ఉన్నట్లు తెలుస్తోంది. కానీ ఇంత భారీ సినిమా దసరా డేట్ను అందుకోలేకపోతే డిసెంబర్ ఎండ్ వేళకు విడుదల చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ గేమ్ చేంజర్ విషయంలో రామ్ చరణ్ అభిమానులు, మెగా అభిమానులు విసిగి వేసారిపోయారు. ముఖ్యంగా దిల్ రాజు కాముగా ఉండడం వాళ్ళకి నచ్చడం లేదు. దీంతో ఒక నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం ఈ RC 15 movie ఆలస్యంపై రామ్ చరణ్ అభిమానులు అందరూ కలిసి ఒక ర్యాలీ నిర్వహించనున్నారట. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ.